కూతురి పుట్టినరోజు సందర్భంగా గాయత్రి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు గిఫ్ట్స్ పంచడానికి వచ్చింది. ఆశ్రమ మేనేజర్ గదికి వెళ్ళి తను వచ్చిన విషయం గురించి చెబుతుంది. అంతలో ఆశ్రమంలో పనిచేస్తున్న ఒక ఆవిడ వచ్చి, సార్, 10వ నెంబర్ గదిలో ఉన్న లక్ష్మి ఆశ్రమం నుండి పారిపోయింది అని చెప్పింది. అవునా, 2 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటుంది, సంతోషంగానే ఉంది కదా, ఎందుకు పారిపోయింది అన్నాడు మేనేజర్ ఆశ్చర్యంగా. అసలు లక్ష్మి ఎవరు? 2 సంవత్సరాల నుండి సంతోషంగా ఆశ్రమంలో ఉంటున్న లక్ష్మి ఈరోజు ఆశ్రమం నుండి పారిపోవడానికి గల కారణం తరువాతి కథలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాశ్రమం నుండి పారిపోయిన తల్లి. సమయం రాత్రి 12 గంటలు. ఇంటి హాల్లో అటూ ఇటూ చాలా టెన్షన్తో తిరుగుతూ ఉంది గాయత్రి. మనసులో ఎన్నో ఆలోచనలు. పదే పదే కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. బయట బలమైన గాలి వీస్తోంది. పెద్ద వర్షం కురిసే సూచనలు కనపడుతున్నాయి. కిటికీల కర్టెన్లు మూసేసి తలుపులు గడియ పెట్టేసి ఫోన్ కోసం వెతికింది. కంగారులో ఫోన్ ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది. ఇల్లంతా వెతికిన ఆవిడకు చివరికి వంటగదిలో ఫోన్ దొరికింది. పెద్ద కూతురు నళినికి ఫోన్ చేసి శశి గురించి అడిగింది. నళిని, శశి నీ దగ్గరకు వచ్చిందా అని. లేదమ్మా, రాలేదు. ఏమైంది? అంతా బాగానే ఉంది కదా అడిగింది నళిని. అంతా బాగానే ఉంది, శశి ఇంకా ఇంటికి రాలేదు. సరేలే, పల్లవికి ఫోన్ చేసి అడుగుతాను, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి రెండవ కూతురు పల్లవికి ఫోన్ చేసింది తల్లి. పల్లవి, శశి వచ్చిందా అని అడిగింది. లేదమ్మా, రాలేదు. ఏమైందమ్మా అడిగింది పల్లవి. ఏముంది, రోజూలాగే ఈరోజు శశి ఆలస్యం చేసింది అంటూ సరేలే ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసింది తల్లి. వెంటనే శశి మెసేజ్ వచ్చిందేమో అని చూసింది. కానీ శశి నుండి మెసేజ్ ఏదీ రాలేదు. సమయం గడిచే కొద్దీ గాయత్రికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. శశిని ఇవాళ మాత్రం వదలను. రోజూ ఇదే తంతు. ఇంట్లో ముసల్ది వేచి చూస్తుంది, తొందరగా పని ముగించుకొని ఇంటికి వెళ్దామనే ఉండదు తనకి అనుకుంటూ టీవీ పెట్టింది. నగరంలోని చాలా చోట్ల ఉదయం నుండి వర్షం కురిసిందని టీవీలో చూసి మరింత కంగారు పడింది గాయత్రి. అంతలోనే డోర్ బెల్ మోగింది.
వెంటనే గాయత్రి వెళ్ళి తలుపు తెరవగా ఎదురుగా కూతురు శశి నిలబడింది. బయటి వర్షానికి బాగా తడిసిపోయింది. ఇంటి లోపలికి వచ్చిన కూతురిని, శశి, సమయం 12 అవుతుంది, ఇంత లేటుగానా ఇంటికి రావడం అంటూ చేతికి టవల్ అందించింది గాయత్రి. అమ్మా, అసలు జరిగిన విషయం తెలుసుకోకుండా అరుస్తావెందుకు? నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, కాస్త అల్లం టీ ఇవ్వమ్మా అన్నది శశి. సరే అంటూ గాయత్రి వంటగదికి వెళ్ళి 10 నిమిషాలకు కూతురికి టీ తీసుకొచ్చింది. ఎందుకు ఇంత లేట్ అయ్యిందని కూతురిని ఇంకోసారి అడిగింది. అమ్మా, సాయంత్రం బయట మబ్బులు కమ్ముకున్నాయి, వర్షం పడేలా ఉందని త్వరగా హాస్పిటల్ నుండి బయలుదేరాను. నేను ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఆస్పత్రికి కొద్ది దూరంలో చాలామంది జనం గుమిగూడారు. రోడ్డుపైన ఏదో యాక్సిడెంట్ జరిగింది అనుకున్నాను. ఇంటికి వచ్చేద్దామని బయలుదేరాను. కానీ ఒక డాక్టర్గా ఎవరికన్నా సహాయం అవసరం ఉంటుందేమో అని కారును అటువైపు తీసుకెళ్లమన్నాను డ్రైవర్ని. దగ్గరగా వెళ్ళి చూశాను. అక్కడ ఒక వృద్ధ మహిళ రోడ్డుపై స్పృహ తప్పి పడిపోయి ఉంది. చుట్టూ జనం. ఆవిడ గురించి ఒక్కొక్కరూ ఒక్కో మాట మాట్లాడుతున్నారు. అసలు ఎవరు ఈవిడ? అప్పుడే గుంపులో నుండి ఒక వ్యక్తి, ఏమోనండి, నేను దగ్గరలోని షాప్లో పనిచేస్తాను. ఇంటికి వెళ్తున్నప్పుడు ఈవిడను ఇక్కడ స్పృహ తప్పి పడిపోయి ఉండడం చూశాను అన్నాడు ఇంకొకతను. ఆ సమయంలో నేను ఆవిడ దగ్గరగా వెళ్ళి ఆవిడను తట్టి లేపడానికి ప్రయత్నించాను. కానీ ఆవిడ స్పృహలోకి రాలేదు. వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి స్ట్రెచ్చర్ తీసుకురమ్మన్నాను. వెంటనే ఆ వృద్ధురాలిని హాస్పిటల్కు తీసుకెళ్లాము. వెంటనే ఆవిడకు చికిత్స మొదలుపెట్టాము. గ్లూకోజ్ బాటిల్ ఎక్కించాము. ఆ తర్వాత కొన్ని ఇంజెక్షన్ కూడా ఇచ్చాము. అప్పుడు ఆవిడకు మెలకువ వచ్చింది. ఆవిడ నన్ను చూసి, ఎవరమ్మా నువ్వు, అసలు నేనెక్కడున్నాను అని అడిగింది. మీరు రోడ్డు మీద పడిపోయారు, అందుకే మిమ్మల్ని ఆస్పత్రిలో చేర్చాము. మీ వాళ్లకు కబురు చేస్తాము, వివరాలు తెల్పమని అడిగాము. ఉదయం నుండి ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏదన్నా ఉంటే ఇవ్వమ్మా అన్నది ఆ వృద్ధురాలు. వెంటనే హాస్పిటల్ క్యాంటీన్ నుండి జ్యూస్ మరియు భోజనం తెప్పించి ఇచ్చాము. ఆకలిగా ఉన్న ఆవిడ తొందరగా తినేసింది. అమ్మా, మీరు చాలా నీరసంగా ఉన్నారు, 2-3 రోజులు హాస్పిటల్లోనే ఉండండి. మీరు చాలా బలహీనంగా ఉన్నారు. మీరు పూర్తిగా కోలుకునే వరకు మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు కావలసినవన్నీ ఇక్కడ సిబ్బంది చూసుకుంటుంది అన్నాను.
నాకు మీ ఇంటి చిరునామా మరియు మీ పిల్లల ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను వారికి కాల్ చేస్తాను, వాళ్లకు విషయం తెలియజేస్తాము అన్నాను. ఇంటి గురించి మాట్లాడగానే ఆ వృద్ధురాలు కన్నీళ్లతో, కడుపులో పుట్టిన నా పిల్లల వల్లనే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాను, కడుపు నింపుకోవడానికి రోడ్డు మీద పడ్డాను అన్నది. కానీ వాళ్ళకి విషయం తెలియజేయాలి కదా, ఫోన్ నెంబరుంటే చెప్పండి అని అడిగాము. నాకు ఎవ్వరి నెంబర్లు గుర్తులేవు అన్నది వృద్ధురాలు. అప్పుడే నేను వాచ్ చూశాను. సమయం 11:30 అయ్యింది. బయట చూసేసరికి చీకటిగా ఉంది. వర్షం వచ్చేలా ఉంది. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ రేపు మిమ్మల్ని వచ్చి చూస్తాను. ఇక్కడ మిమ్మల్ని చూసుకోవడానికి చాలామంది సిబ్బంది ఉన్నారు అని నేను బయలుదేరి వచ్చాను, అందుకే ఇంత ఆలస్యమయ్యింది అని చెప్పింది శశి. అది సరే కాని అమ్మా, నువ్వు ఉదయం ఆశ్రమానికి వెళ్ళావా అడిగింది శశి. వెళ్ళాను శశి. అక్కడి వృద్ధులందరికీ గిఫ్ట్స్ ఇచ్చాను. నీ పుట్టినరోజు కాబట్టి నీ చేతుల మీదుగా ఇస్తే బాగుండేది, కానీ నువ్వేమో రోజంతా బిజీగా ఉన్నావు. కానీ నేను వెళ్ళినప్పుడు ఎవరో వృద్ధురాలు ఆశ్రమం నుండి పారిపోయిందట, అక్కడ పనిచేసిన ఆవిడ చెప్పింది అనింది గాయత్రి. అది సరే కానీ నువ్వు వృద్ధురాలిని హాస్పిటల్లో చేర్పించి చాలా మంచి పని చేశావు. నాకు ఆ ముసలావిడ గురించి చాలా దిగులుగా ఉంది. ఎంత కష్టమొచ్చిందో పాపం. ఇలా ఒంటరిగా ఇంత రాత్రివేళ తిరుగుతున్నది అంటే ఎక్కడో దారి తప్పిపోయి ఉంటుంది. వృద్ధాప్యంలో కొన్ని విషయాలు మర్చిపోతారు కదా, అందుకే తనకు తెలిసిన వాళ్ళ అడ్రస్ కనుక్కొని తిరిగి తన ఇంటికి చేర్చు అన్నది తల్లి. సరే, తప్పకుండా అలాగే చేస్తాను, నువ్వు కంగారు పడకు. అమ్మా, నా టీ పూర్తిగా చల్లబడింది, మళ్ళీ వేడి చేసుకునిరా. సరే అంటూ గాయత్రి వంటగదికి వెళ్ళింది. అప్పుడే గాయత్రి పెద్ద కూతురు రెండవ కూతురు కలిసి కాన్ఫరెన్స్ కాల్ చేశారు. అమ్మా, శశి ఇంటికొచ్చిందా అని అడిగారు. అవును, శశి వచ్చింది, తన కోసమే టీ వేడి చేస్తున్నాను. ఎంత టెన్షన్ పడ్డావమ్మా, దాదాపు 6 సార్లు ఫోన్ చేశావు అన్నారు ఇద్దరు. శశికి ఫోన్ ఇస్తాను మాట్లాడమనింది తల్లి. హలో అక్క, ఇంటికి వచ్చేశాను. శశి, ఇంట్లో అమ్మ నీ గురించి కంగారు పడుతుందని తెలుసు కదా, సమయానికి ఇంటికి వస్తూ ఉండు. సరే అంటూ శశి ఫోన్ పెట్టేసింది. కాసేపటికి తల్లి కూతుళ్ళిద్దరూ పడుకోవడానికి వెళ్లారు. శశి అలసటతో నిద్రపోయింది. కానీ గాయత్రికి నిద్ర రావట్లేదు. ఎదురుగా ఉన్న భర్త ఫోటోను చూస్తూ, అమ్మాయి కాస్త లేటుగా వచ్చిందని ఎంత భయపడ్డాను, ముగ్గురు అమ్మాయిల బాధ్యత నా మీద వేసి వెళ్ళిపోయారు అంటూ భర్తను గుర్తు చేసుకుంది. అమ్మా, నేను వెళ్ళి తమ్ముడితో ఆడుకుంటానమ్మా. వద్దమ్మా, అమ్మాయిలంటే ఇంట్లో తల్లికి సహాయం చెయ్యాలి, బయటికెళ్ళకూడదు అంటూ ఎప్పుడూ తల్లి తండ్రి గాయత్రిని ఇంటి గుమ్మం దాటనిచ్చేవారు కాదు. అలాగే తన చిన్నతనం తల్లికి సహాయం చేస్తూ తల్లి వద్ద కుట్టుపని నేర్చుకుంటూ ఇంట్లోనే ఉండేది. అప్పుడప్పుడు ఇంటి గడప దగ్గర నిలబడి బయట తమ్ముడు తన స్నేహితులతో ఆడుకోవడం చూస్తూ గడిపేది. అలాగే తన చిన్నతనమంతా గడిచిపోయింది. గాయత్రి 17వ ఏట పెళ్లి చేశారు. ఆమె భర్త మురళి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఇంట్లో అత్తామామలు, మురళి ఇద్దరి అన్నయ్యలు ఉన్నారు. అందరూ కలిసే ఉంటారు. ఉమ్మడి కుటుంబమనే చెప్పాలి. గాయత్రి అత్తామామల కుటుంబంలో కాలు పెట్టిన మూడవ కోడలు. అందరికీ ఒకే వంటగది. అప్పటిదాకా కేవలం తల్లి తండ్రి తమ్ముడితో కలిసి ఉన్న గాయత్రి సడన్గా ఇంతమందితో సర్దుకుపోవడానికి ప్రయత్నించేది. ఇంటి పెత్తనమంతా అత్తగారిదే. ముగ్గురి తోడికోడళ్లలో ఆమె చిన్న కోడలు మరియు పేద కుటుంబం నుంచి వచ్చింది. మిగతా ఇద్దరు కోడళ్ళు చాలా ధనిక కుటుంబాలకు చెందినవారు. ఈ విషయమై అత్తగారు గాయత్రిని ఎప్పుడూ దెబ్బి పొడిచేవారు. ఇది నిరుపేద కుటుంబం నుంచి వచ్చింది, దీని తల్లిదండ్రులు బికారులు అని, కట్నం లేకుండా 2 జతల బట్టలతో ఇంటికి వచ్చిందని తిట్టినప్పుడల్లా తక్కిన ఇద్దరు కోడళ్ళు అత్తగారికి వత్తాసు పలికేవారు. ఆపై ముగ్గురూ కలిసి గాయత్రి పుట్టింటి వారిని నోటికి వచ్చినట్టు తిట్టేవాళ్ళు. పండుగ సమయాల్లో ఇద్దరు కోడళ్ల తల్లిదండ్రుల ఇంటి నుంచి చాలా వస్తువులు వచ్చేవి. అయితే గాయత్రి తల్లిదండ్రుల ఇంటి నుంచి ఎటువంటి బహుమతులు వచ్చేవి కావు. ఈ విషయంలో కూడా కోడలిని సాధించేది అత్తగారు. ఎప్పుడూ ఇంతమందికి వంట చేయని గాయత్రి మొదట్లో చాలా ఇబ్బంది పడేది. కావాలనే గాయత్రి వంట చేయట్లేదు అనుకునేది అత్తగారు. అందుకే గాయత్రి అంటే అత్తయ్యకు కోపంగా ఉండేది. 2 సంవత్సరాలకు గాయత్రికి కూతురు పుట్టింది. కోడలికి కూతురు పుట్టిందని అత్తగారు చూడడానికి హాస్పిటల్ కూడా రాలేదు. 5 రోజులకి ఇంటికి వచ్చిన గాయత్రిని చాలా మాటలన్నది అత్తగారు. ఎందుకంటే మొదటి ఇద్దరు కోడళ్లకు చెరో ఇద్దరు అబ్బాయిలు, ఎవరికీ అమ్మాయిలు లేరు. అందుకే అత్తగారు గాయత్రిని కొడుకులు ఇంటి పేరుని నిలబడతారు, కానీ కూతుళ్ళు ఎప్పటికీ పరాయి ఇంటికి వెళ్ళవలసిందే. ఇప్పటిదాకా మన ఇంట్లో ఎవ్వరికీ అమ్మాయి పుట్టలేదు, కానీ నువ్వు కూతురికి జన్మనిచ్చావు అంటూ గాయత్రిని అనరాని మాటలనింది. గాయత్రి కూతురిని చేరదీసేది కాదు అత్తగారు. ఇంట్లో ఉన్న మనవళ్లను ఎప్పుడూ లాలించేది. గాయత్రి ఇది చూసి చాలా బాధపడేది, కానీ ఏమీ మాట్లాడేది కాదు. పెళ్ళైన 3వ సంవత్సరం గాయత్రి మళ్లీ కడుపుతో ఉందని తెలిసి సంతోషించింది. కానీ ఈసారి కూడా అమ్మాయి పుడితే అత్తయ్య ఏమంటుందో అనుకుని భయపడుతూనే ఉంది.
రోజులు గడుస్తూ ఉన్నాయి. గాయత్రికి మళ్ళీ అమ్మాయే పుట్టింది. ఇక అత్తగారి కోపాన్ని భరించలేకపోయింది గాయత్రి. ఈ ఇంటికి దరిద్రంగా దాపరించావు, అసలు ఎవ్వరికీ పుట్టని ఆడపిల్లలు నీకే ఎందుకు పుడుతున్నారు అంటూ కోడలిని అనుమానించేది. పుట్టింటి వారి ఆదరణ లేదు. భర్త తల్లి ముందు ఏమీ మాట్లాడడు. గాయత్రికి మౌనంగా ఉండటం తప్ప వేరే దారి లేదు. రెండవసారి కూతురు పుట్టినప్పటి నుంచి ఇంట్లో అత్తగారు గాయత్రితో మాట్లాడడం మానేసింది. గాయత్రి చేత్తో టీ కూడా తీసుకునేది కాదు. రోజులు గడుస్తూ సంవత్సరం గడిచిపోయింది. గాయత్రి మళ్లీ కడుపుతో ఉంది. కానీ అత్తగారు మురళికి రెండవ పెళ్లి చేయాలని నిర్ణయించారు. ఉదయం పనికి వెళ్తున్న కొడుకును ఆపి, మురళి, అమ్మాయిని చూశాను, రెండవ పెళ్లి చేసుకో అనింది తల్లి. కానీ మురళి అందుకు ఒప్పుకోలేదు. అయితే సరే, మూడవసారి కూడా అమ్మాయే పుట్టిందంటే గాయత్రి తన ముగ్గురు కూతుళ్లతో ఇల్లు వదిలి వెళ్ళిపోవలసి వస్తుంది అన్నది అత్తగారు. పక్కనే నిలబడి ఉన్న గాయత్రితో, కూతురు పుడితే నీకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదు, కొడుకు పుడితేనే తిరిగి ఇంటికి రా అన్నది. అత్తయ్య, నా చేతిలో ఏముంది, అంతా భగవంతుడి దయా అన్నది గాయత్రి. అదంతా నాకు సంబంధం లేదు. వృద్ధాప్యంలో కొడుకులు తల్లిదండ్రిని చూసుకుంటారు, కూతుళ్ళు పరాయివారే ఎప్పటికైనా. మురళి వృద్ధాప్యంలో కూడా కొడుకు అండగా నిలవాలి కాబట్టి నువ్వు మూడవసారి కొడుకుతోనే ఇంటికి రా, లేదంటే అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కడుపులో బిడ్డతో భయపడుతూనే కాలం గడిపింది గాయత్రి. చివరికి డెలివరీ డేట్ దగ్గర పడింది. మరుసటి రోజే డెలివరీ కావటంతో పాపం ఆ రోజు నిద్ర పట్టలేదు గాయత్రికి. మరుసటి ఉదయం భర్తతో కలిసి హాస్పిటల్ వెళ్ళింది. డెలివరీ అయ్యాక డాక్టర్ బయటికి వచ్చి, కంగ్రాట్స్, అమ్మాయి పుట్టింది, కానీ అమ్మాయికి పోలియో వల్ల వికలాంగురాలిగా పుట్టింది అని చెప్పింది. అసలే ఆడపిల్ల, అదీ కాక వికలాంగురాలిగా పుట్టింది, ఇక అమ్మ ఏమంటుందో అని డాక్టర్ నోటి నుండి ఈ మాట విన్న మురళి తల పట్టు కూర్చున్నాడు. 3 రోజులకు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళింది గాయత్రి. గడప లోపల కాలు పెట్టకు, అసలే ఆడపిల్లలు, పైగా ఈ మూడవది అవిటిది, ముగ్గురిని తీసుకుని నా ఇంటి నుండి వెళ్ళిపో అంటూ గాయత్రి బట్టల బ్యాగ్ బయటికి వేసింది అత్తగారు. అత్తయ్య, నా చేతుల్లో ఏముంది, ముగ్గురు చిన్నపిల్లలతో ఎక్కడికని వెళ్తాను అంటున్న కోడలి మాటలు పట్టించుకోకుండా మురళి నువ్వు లోపలికి రా అంటూ కొడుకు చెయ్యి పట్టుకుని ఇంటి లోపలికి తీసుకెళ్ళింది తల్లి. నా కొడుకుకు మళ్ళీ పెళ్లి చేస్తాను, ఇక నువ్వు ఈ ఇంటిలో కాలు పెట్టకు అనింది అత్తగారు.
తల్లి వైఖరిని చూసి, అమ్మా, గాయత్రిని ఇంటి నుండి బయటికి పంపిస్తే నేను కూడా తనతో పాటు ఇంటి నుండి బయటికి వెళ్తాను. నా భార్య పట్ల, నా పిల్లల పట్ల నాకు కూడా కొంత బాధ్యత ఉంది. నేను వీళ్లను ఇలా వదిలేయలేను. ముగ్గురు పిల్లలతో ఎక్కడికెళ్తుంది తను అంటూ తన తల్లి చేతిని విడిపించుకుని భార్య దగ్గరకు వచ్చాడు మురళి. తల్లి ఆపడానికి ఎంత ప్రయత్నించినా ఆగలేదు మురళి. సిటీలో ఒక చిన్న రూమ్ అద్దెకు తీసుకున్నాడు మురళి. భార్యా పిల్లలతో సంతోషంగా కాలాన్ని గడిపేవాడు. మూడవ కూతురి చికిత్స కోసం చాలామంది డాక్టర్ల వద్దకు తీసుకెళ్లారు. కానీ ప్రయోజనం లేదు. రోజులు గడుస్తున్నాయి. కానీ గాయత్రి తన విధిలో ఇంకా కొన్ని పరీక్షలను ఎదుర్కోవలసి వచ్చింది. ఒకరోజు ఉద్యోగానికి వెళ్లిన మురళి గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. భర్త మరణవార్త విని గాయత్రి ప్రపంచం ఆగిపోయినట్లనిపించింది. ఒకవైపు అత్తగారింటి వాళ్ళు ఇంటి నుండి గెంటేశారు. తోడుంటాడనుకున్న భర్త తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఇక ముగ్గురు చిన్న పిల్లలతో ఎక్కడికి వెళ్ళను, దిక్కెవరు అనుకుంటూ కొద్ది రోజులు ఒంటరిగా ఏడుస్తూ ఉంది. కానీ తన ముగ్గురు పిల్లలను చూసుకున్నప్పుడు పిల్లల కోసమైనా ఒకరి తోడు కావాలనుకుని ధైర్యం కూడగట్టుకుని అత్తగారింటికి వెళ్ళింది. అత్తమామల దగ్గరికి వచ్చి, అత్తయ్య, ముగ్గురు పిల్లలతో ఎక్కడికి వెళ్ళగలను, నన్ను ఇంట్లో ఉండనివ్వండి అని అడిగింది. అనరాని మాటలని అత్తగారు గాయత్రిని అవమానించారు. నా ఇంటికి పట్టిన దరిద్రానివి నువ్వు, ముగ్గురు ఆడపిల్లలకు జన్మనిచ్చావు, నా కొడుకుని మింగావు, నిన్ను ఈ ఇంటి లోపలికి రానివ్వను, నా ఇంటి నుండి వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండడానికి నీకు హక్కు లేదు అంటూ గాయత్రి ముఖంపై తలుపు మూసింది అత్తగారు. చిమ్మ చీకటిలో రోడ్డు మీద నిలబడ్డ గాయత్రికి కన్నీళ్లు ఆగడం లేదు. కళ్ళ ముందు చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఇప్పుడేం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఇంతకు ముందు తను నివసించే ఇంటికే తిరిగి వచ్చింది. ఎవ్వరూ తనను ఆదుకోలేదు. వారం గడిచింది. ఉన్న దాంట్లో రోజూ పిల్లల కడుపు నింపేది. కానీ ఏడుస్తూ కూర్చునేది. ఇంట్లో ఉన్న సరుకులు అయిపోవచ్చాయి. ఎన్ని రోజులు ఇలా అనుకుంటూ పిల్లల కోసమైనా బ్రతకాలనే ధైర్యం తెచ్చుకుంది. పిల్లల కడుపు నింపడానికి ఏదైనా పని చెయ్యాలి అనుకుంటూ చుట్టుపక్కల ఇళ్లల్లో పనులు వెతకడానికి వెళ్ళింది. ఇళ్లల్లో పనులు చేసేది. ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం, సామాన్లు కడగడం వంటి పనులు చేస్తూ కొద్ది మొత్తాన్ని సంపాదించి పిల్లల కడుపు నింపేది. కాలంతో పాటు పిల్లలు పెద్దగయ్యారు. వారి కడుపు నింపడంతో పాటు ఇప్పుడు వారిని చదివించాలి. తను ఎలాగూ చిన్నప్పుడు చదువుకోలేదు. తన పిల్లల్ని చదివించాలనుకుంది గాయత్రి. కూతుళ్లను చదివించి సమాజంలో కొడుకుల కంటే కూతుళ్ళు తక్కువ కాదని నిరూపించాలనుకుంది. పిల్లల చదువు కోసం డబ్బు కావాలి కాబట్టి ఏదన్నా పని చెయ్యాలి అని చిన్నప్పుడు తల్లి వద్ద నేర్చుకున్న కుట్టుపని మళ్లీ మొదలుపెట్టింది.
పగలు ఇళ్లల్లో పనులు చేసేది, రాత్రిళ్ళు కుట్టుపని చేసేది. ముగ్గురు అమ్మాయిలు చాలా బాగా చదివేవారు. గాయత్రి కొత్త కొత్త డిజైన్లలో ఆడవారికి కావలసిన బట్టలు కుట్టేది. చాలా కొద్ది రోజుల్లోనే గాయత్రి పేరు చాలామందికి తెలిసిపోయింది. ఒక చిన్న షాప్ కూడా తెరిచింది. కష్టపడి బాగా సంపాదించడం మొదలుపెట్టింది. ముగ్గురు అమ్మాయిలను పెద్ద చదువులు చదివించింది. మొదటి అమ్మాయికి గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం వచ్చింది. రెండవ అమ్మాయి బ్యాంకు ఉద్యోగం సాధించింది. ఇద్దరు కూతుళ్లకు మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసింది గాయత్రి. ఇక మిగిలింది మూడవ కూతురు శశి. కానీ చిన్న కూతురు పోలియో వల్ల వికలాంగురాలు కావటం చేత తనను ఎవరు పెళ్లి చేసుకుంటారని గాయత్రి భయపడేది. ఈ విషయంతో గాయత్రి చాలా బాధపడేది. తల్లి బాధను గమనించిన శశి, అమ్మా, ఇప్పుడు నేను ఇంటర్ చదువుతున్నాను, నన్ను డాక్టర్ చదవనివ్వు, నా పెళ్లి గురించి బాధపడకు అని ధైర్యాన్ని చెప్పింది. శశి బాగా చదవటం వల్ల మెడిసిన్ ఎంట్రన్స్లో తనకు మంచి ర్యాంక్ వచ్చింది. కాలేజీలో ఇచ్చే స్కాలర్షిప్తో ప్రిన్సిపల్ ఫీజు లేకుండానే తనకి అడ్మిషన్ ఇచ్చారు. శశి మనసు పెట్టి చదవటం వల్ల తను ఒక మంచి డాక్టర్ అయ్యింది. ఉదయం అయ్యింది. అమ్మా అమ్మా అంటూ గతపు ఆలోచనల్లోకి వెళ్ళిన తల్లిని పిలిచింది శశి. రాత్రంతా నిద్రపోలేదా అమ్మా అని అడిగింది. అదంతా వదిలేయ్, అది సరే కాని నీకు హాస్పిటల్ వెళ్లే సమయమయ్యింది, తొందరగా రెడీ అవ్వు, నీకు బాక్స్ తయారు చేస్తాను అంటూ వంటగదికి వెళ్ళింది గాయత్రి. తన కూతురికి టిఫిన్ సిద్ధం చేసింది. బాక్స్ తీసుకుని శశి హాస్పిటల్కి బయలుదేరింది. సాయంత్రం శశి హాస్పిటల్ నుండి తిరిగి వచ్చినప్పుడు గాయత్రి అడిగింది, శశి, నిన్న నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ చేసిన ఆవిడ ఎలా ఉంది? ఆమెను తీసుకెళ్లడానికి ఆమె ఇంటి నుండి ఎవరన్నా వచ్చారా అని అడిగింది. ఆవిడ కుటుంబం గురించి ఏమైనా తెలిసిందా? అసలు ఆమె పేరేంటి? అరే అమ్మా, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు? ఆవిడ నీ చుట్టాలావిడలా వివరాలు అడుగుతున్నావు? అమ్మా, ఆవిడ కుటుంబం నుండి ఎవరూ ఆవిడను తీసుకెళ్లడానికి రాలేదు. ఆమె సమీపంలోని వేంపెంట గ్రామానికి చెందిన నివాసి మరియు ఆమె పేరు ఉప్పలపాటి లక్ష్మీ అని చెప్పింది శశి. ఆవిడను కొడుకు కోడళ్ళు ఇంటి నుండి గెంటేశారట. ఆవిడ ఎక్కడుంటుంది వివరాలు చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఉదయం నుండి తిండి లేక కళ్ళు తిరిగి పడిపోయింది అంతే. ఇంటి పేరు ఇంకొకసారి చెప్పమన్నది గాయత్రి. ఉప్పలపాటి లక్ష్మి. అమ్మా, నీకు ఆ పేరుతో ఎవరన్నా తెలుసా అడిగింది శశి.
లేదు, కానీ ఒకసారి నేను ఆవిడను కలవాలనుకుంటున్నాను. అమ్మా, నువ్వు హాస్పిటల్ వచ్చి మరీ ఈవిడను ఎందుకు కలవాలనుకుంటున్నావు? గాయత్రి ఆలోచనలో పడింది. శశి, నీకు విషయమంతా రేపు చెబుతాను. నన్ను నీతో పాటు రేపు హాస్పిటల్ తీసుకెళ్ళు అన్నది గాయత్రి. సరే అంటూ శశి నిద్రపోయింది. గాయత్రికి రాత్రంతా నిద్ర పట్టలేదు. ఆవిడ ఎవరి గురించైతే మనసులో అనుకుంటుందో అదే నిజమవుతే? కాదు కాదు, అయి ఉండదు. ఎందుకంటే అదొక ఉమ్మడి కుటుంబం. ఈవిడను ఒంటరిగా ఎలా వదిలేస్తారు? ఇలా ఎన్నో ఆలోచనలతో గాయత్రికి నిద్రపట్టలేదు. ఉదయం త్వరగా స్నానపానాదులు ముగించి హాస్పిటల్ బయలుదేరడానికి తయారయింది. అంతలో నిద్ర మేల్కొన్న శశి, అమ్మా, ఈరోజు నువ్వు నాకంటే ముందే తయారయ్యావు తెలుసా అని చెప్పింది. అయినా ఆవిడను కలవడానికి ఎందుకు తొందరపడుతున్నావు అంటూ ఒక అరగంటలో తయారవుతాను అని శశి రెడీ అయ్యాక ఇద్దరూ బయలుదేరి హాస్పిటల్ వెళ్లారు. ఆస్పత్రిలో శశి తన తల్లికి లక్ష్మి పడుకున్న గదిలోకి తీసుకువెళ్ళింది. లక్ష్మి దుప్పటి కప్పుకొని పడుకొని ఉంది. గదిలోకి వెళ్ళి అమ్మా, ఓ అమ్మా అని పిలిచింది శశి. చూడు, మా అమ్మను నిన్ను కలవడానికి తీసుకొచ్చాను అన్నది. అప్పుడు కప్పుకున్న బెడ్షీట్ని పక్కకి జరిపి మెల్లగా లేచి గోడకు ఆనుకుని కూర్చుంది లక్ష్మి. గాయత్రి లక్ష్మిని చూసింది. అలాగే లక్ష్మి గాయత్రిని చూసింది. ఇద్దరూ కొద్ది సెకండ్లు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. అంతలో, డాక్టర్, ఈవిడ మీ అమ్మ అని అడిగింది లక్ష్మి. అవును, ఈవిడ నా తల్లి అని శశి చెప్పింది. అత్తయ్యగారు, మీరేంటి ఈ పరిస్థితుల్లో అన్నది గాయత్రి. తల్లి నోటి నుండి ఆ మాట విన్న శశి షాక్ అయ్యింది. అమ్మా, నీకీవిడ ముందే తెలుసా అని అడిగింది. అవును శశి, నాకు బాగా తెలుసు, వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను అన్నది గాయత్రి. కోడలి మాటలో గంభీరత్వం ద్వారా తెలిసిపోతుంది కోడలు ఇంకా అత్తగారిపై కోపంగా ఉందని. ఏ అత్తయ్య, మీ కుటుంబ సభ్యులు, మీ వంశోద్ధారకులు ఏరి? ఎప్పుడూ అనేవారు కదా వృద్ధాప్యంలో కొడుకులు చూసుకుంటారని, ఇలాగేనా చూసుకునేది? ఏ వంశోద్ధారకుడు కోసం మీరు నన్ను ఇంటి నుండి గెంటేశారో ఈరోజు మీ కొడుకులే మిమ్మల్ని ఇంటి నుండి తరిమేశారు. కోడలి మాటలు విన్న లక్ష్మి, అమ్మా కోడలా, ఇప్పటికే నేను నీ పట్ల చేసిన పనికి సిగ్గుపడుతున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. చేసిన తప్పు వల్ల నేను నీ కళ్ళల్లోకి చూడలేకపోతున్నాను. నాకు జీవించే హక్కు లేదు అని చెబుతూ లక్ష్మి కన్నీళ్లు కారుస్తుంది.
గాయత్రి మరియు లక్ష్మి మాటలు విన్న శశికి ఈ ముసలి తల్లి మరెవరో కాదు, తన నానమ్మ అని అర్థమయ్యింది. అంతలోనే లక్ష్మి తన మంచం మీద నుండి లేచి గది నుండి బయటికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ, అమ్మా గాయత్రి, నీ పట్ల చేసిన పాపానికి దేవుడు ఈరోజు నన్ను శిక్షించాడు. ఇన్నాళ్ళు కూతుళ్ల కంటే కొడుకులు ఎక్కువ అని భావించిన నన్ను అదే కొడుకులు రోడ్డు మీద భిక్షమడిగి నన్ను కడుపు నింపుకోమని 2 సంవత్సరాల క్రితం ఇంట్లో నుండి గెంటేశారు. చనిపోయే ధైర్యం లేక వృద్ధాశ్రమంలో చేరాను. నువ్వు మొన్న వచ్చినప్పుడు నిన్ను ఆశ్రమంలో చూశాను. అక్కడ పనిచేస్తున్న అమ్మాయిని వివరాలు అడిగాను. నువ్వు గిఫ్ట్స్ పంచడానికి వచ్చావని, అందరినీ కలవబోతున్నావని తెలిసి నీ ముందుకు రావాలంటే సిగ్గుగా అనిపించింది. అందుకే ఆశ్రమం నుండి పారిపోయాను. రోడ్డు మీద పడిపోయిన నన్ను నీ కూతురే కాపాడింది. నీ ముగ్గురు కూతుళ్లను చులకనగా చూశాను. ఈరోజు నువ్వు ఆ కూతుళ్ల వలన సమాజంలో చాలా గౌరవంగా బ్రతుకుతున్నావు. కూతుళ్ళు కొడుకుల కంటే తక్కువ కాదు అని నిరూపించావు. నేను చేసిన పాపానికి భగవంతుడు శిక్షగా నన్ను రోడ్డు మీద భిక్షమెత్తుకునే స్థాయికి దిగజార్చాడు. అదే నాకు సరైన శిక్ష అంటూ బయటకు వెళ్ళబోయింది లక్ష్మి. కాని గాయత్రి తన అత్తగారి చెయ్యి పట్టుకుని, లేదత్తయ్యా, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీ కొడుకులు మిమ్మల్ని ఇంటి నుండి గెంటేశారు. కానీ మీ కూతురు ఇప్పటికీ ఎప్పటికీ మిమ్మల్ని గౌరవిస్తుంది. మీకోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అంటూ అత్తయ్యను తనతో పాటు ఇంటికి రమ్మనింది. అప్పుడే అదే హాస్పిటల్లో శశిని వెతుక్కుంటూ వచ్చాడు hospital director. Good morning sir. Sir, మా అమ్మగారు అని పరిచయం చేసింది శశి. అమ్మా, నేనే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అన్నారు డైరెక్టర్ గారు. ఎందుకు అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది గాయత్రి. మా అబ్బాయి అనిరుద్, మీ అమ్మాయి శశి మంచి స్నేహితులు. మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడదామని మీ ఇంటికి రావాలనుకున్నాను అన్నారు డైరెక్టర్. శశి కాలు గురించి అనబోతున్న గాయత్రిని మాట్లాడనివ్వకుండా, నాకన్నీ తెలుసమ్మా, వీళ్ళ ప్రేమ ముందు అమ్మాయి అవిటితనం అవిటిదయ్యి భవిష్యత్తు నడకను ఆపలేకపోయింది అన్నారు హాస్పిటల్ డైరెక్టర్. గాయత్రి శశి వైపు చూసింది. చిరునవ్వుతో తల వంచుకుంది శశి. సాయంత్రం మీ ఇంటికొస్తాము, మిగిలిన విషయాలు మాట్లాడుకుందామని వెళ్ళిపోయారు డైరెక్టర్ గారు. నానమ్మ, దగ్గరుండి నా పెళ్లి నువ్వే చెయ్యాలి అంటున్న శశిని చూస్తూ ఆనంద భాష్పాలు కార్చారు గాయత్రి, లక్ష్మి.
అందరికీ ఈ కథ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నా కథలను ఏ నగరం నుండి ఆదరిస్తున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కథను చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు.